మీరు పోండి. తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మనం ఆంధ్ర తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో ఉన్న ఈ గూడెం గ్రామ శివార్లలో ఉన్నాం. ఈ రోడ్డు చూస్తే మీరందరూ అనుకోవచ్చు ఇదేదో ఆఫ్రికా మహాఖండంలో ఉందేమని అనుకుంటున్నారేమో. ఇది మన కర్జల్లి నుండి గూడెంకు కనెక్ట్ చేసే రోడ్డు, పద్దెనిమిది కిలోమీటర్ల రోడ్డు. మేము కర్జల్లి నుండి గూడెం రావడానికి మాకు పద్దెనిమిది కిలోమీటర్లకు ఒకటిన్నర గంట పట్టింది. ప్రతి చోట కూడా రోడ్డు ఈ విధంగానే ఉన్నది. ఏ వెహికల్ కూడా స్పీడ్గా పోలేని పరిస్థితి. ఎన్నో యాక్సిడెంట్లు అయినా ఎంతో మందికి నడుమిరిగి, తర్వాత కాళ్ళు ఇరిగి, తల పగిలి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హాస్పిటల్లో పడ్డారు. ఏ కొత్త వెహికల్ కూడా రెండు మూడు సంవత్సరాల కన్నా ఎక్కువగా నడవని పరిస్థితి. ఆర్టీసీ బస్సులంతా కూడా దేవుని మీద భారం వేసి పోతున్నారు. ఈ రోడ్లు ఈ రోడ్లు ఈ గూ ఈ విధంగా తయారు కావడానికి ప్రధానమైన కారణం ఇక్కడ ప్రాంత ప్రజాప్రతినిధులు వీళ్ళెవ్వరు కూడా, ముఖ్యంగా ఎమ్మెల్యేలు వీళ్ళెవ్వరు కూడా ఈ ప్రాంతంలో ఉండే రోడ్డును పట్టించుకోకపోవడం, ఈ ప్రజల ఓట్లే తీసుకున్నారు తప్ప ఈ ప్రజల బాగోగులు ఎన్నడూ కూడా ఆలోచించలేదు. కర్జల్లి వరకు మొన్న వరకు కొట్టడానికి కొట్టడానికి కర్జల్లి వరకు రోడ్డు వేసిండ్రు. కానీ కర్జల్లి నుంచి గూడెం రోడ్డు వేయడానికి ఎవరికి కూడా మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజల అమాయకులు, వీళ్ళకు నోరు లేదు. ఏమన్నంటే మేము ఆ లిక్కర్ కేసు పెడతాం, ఆ గంజాయి కేసు పెడతాం, ఆ గుట్కా కేసు పెడతామని కేసులతోనే బెదిరిస్తున్నారు తప్ప ఇంకొకటి కాదనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. నేను గత రెండు సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతూనే ఉన్నా. ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా నేను పోటీ చేసిన. అప్పటి నుండి ఇప్పటికి వరకు ఈ రోడ్డు ఇప్పుడు మీరు చూడండి, ఆ మోటార్ సైకిల్ ఎట్లా పోతున్నారు, ఎంతో దయనీయమైన పరిస్థితి. మహిళలు అయితే ఇంకా ఘోరమైన పరిస్థితుల్లో ఈ రోడ్ల మీద పోతా ఉన్నారు. ఎన్నడూ కూడా ఈరోజు మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు ఒక్కరోజు కూడా వారు ఇక్కడికి రాలేదు. వచ్చి మరి ఎందుకు ఈ రోడ్డు ఇట్లున్నది, మరి ఏ అధికారి దగ్గరికి పోవాలి, ఆ అధికారి దగ్గరికి పోయి ఏం చెప్పాలి, మరి రోడ్ల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన నల్గొండలో కూర్చున్నాడు, మరి ఆయన దగ్గరికి పోయి ఏం చెప్పాలి, ఈ రోడ్ల పరిస్థితి ఏందనేది ఎవ్వరు కూడా ఈ పాల్వాయి హరీష్ బాబు గారు చూడలేదు. ఆనాడు కోనేరు కోనప్ప చూడలేదు. కోనేరు కోనప్ప ఇంకా ఘోరం ఏంది అంటే ఆయన ఈ ప్రాంతంలో ప్రజలందరినీ భయభ్రాంతులు చేసి ఆ గూడెం బ్రిడ్జ్ కాంట్రాక్ట్ తన వాళ్ళకు ఆంధ్ర ప్రాంత కాంట్రాక్టర్లకు ఇప్పించుకున్నాడు. ఆయన కూర్చున్నాడు.
అంతే తప్ప ఈ రోడ్డును బాగు చేయాలన్న ఆలోచన కోనేరు కోనప్పకు పది సంవత్సరాలు కూడా రాలేదు. అందుకొరకే ఈనాడు ప్రజలందరూ కూడా అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో ఈ గూడెం ప్రాంతాల్లో బతుకున్న పదివేల మంది ప్రజలు ఈ రోడ్డును వాడుకుంటారు. కానీ ఈ పదివేల మందికి ఒక రోడ్డు లేదు. ఎమర్జెన్సీ వస్తే వీళ్ళందరూ ఆ పక్క నుండే మహారాష్ట్ర పోతున్నారు తప్ప వాళ్ళు ఎవరు కూడా మరి తెలంగాణకు వచ్చే పరిస్థితి లేదు. మరి ఈ రోడ్డు మీద మరి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు తప్పనిసరిగా ఈ గూడెం రోడ్డును ఎమర్జెన్సీ బేసిస్ మీద ఫారెస్ట్ వాళ్ళందరితో మాట్లాడి తప్పకుండా ఈ రోడ్డును మీరు కొత్త రోడ్డు వేయించాలి. ఇది రిపేర్లు వేస్తే పనికిరాదని చాలామంది ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. అందుకొరకు కొత్త రోడ్డు వేసేదాకా మేము ఈ ప్రాంత ప్రజలందరం కూడా పోరాటం చేస్తూనే ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. అందుకొరకు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్న ఈ ప్రాంత ప్రజల అందరి తరపు నుండి దయచేసి ఈ కర్జల్లి గూడెం రోడ్డు, ఇది తెలంగాణకు బార్డరు, వేల మంది ప్రజలు ఉంటారు, ఎంతో మంది రైతులు ఉంటారు. ఇక్కడ పిల్లలకు బడికి పోవాలంటే కూడా చింతలమానేపల్లె, మహారాష్ట్రకు పోలేరు. సో మరి చింతలమానేపల్లి పోవడానికి కూడా ఇక్కడ మరి రోడ్డు సౌకర్యం కూడా సరిగా లేదని మీ కళ్ళ ముందరనే కనిపిస్తున్నది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇక్కడున్న ఎమ్మెల్యేకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా మీరు ఈ శాఖకు మంత్రి కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు ఒకసారి రావాలి, ఇక్కడికి వచ్చి ఈ రహదారులన్నీ చూడాలని చెప్పి కోరుకుంటూ మరి రోడ్లు బాగా అయ్యేదాకా బీఆర్ఎస్ పార్టీ తన పోరాటం కొనసాగిస్తూనే ఉంటుందని చెప్తూ మరొకసారి జై తెలంగాణ.
జై తెలంగాణ.